హలో అందరికీ! లాస్ట్ వీడియోలో బార్డర్ డిజైన్స్ అని ఒక ముగ్గు వేశా కదా! అది వేసిన తర్వాత నాకు చాలా బాగా మంచిగా అనిపించింది. ఏ డిజైన్ వేసినా కూడా వైట్ కలర్‌తో వేస్తే దానిపైన చాలా బ్రైట్‌గా కనిపిస్తది అని అర్థమైంది నాకు. అందుకనేసి నార్మల్‌గా ఇంటి ముందు ఒక ముగ్గు వేసుకుంటాం కదా రోజు పొద్దున్నే. అక్కడొచ్చేసి ఒక 3, 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను అక్కడున్న డిజైన్ వేశాను. అది ఇంతవరకు కూడా పోలేదు. లైట్ లైట్‌గా పోయింది. లైట్ లైట్‌గా కనిపిస్తా ఉంది. నేను ఏదైనా డిజైన్ వేశాననుకోండి ముగ్గు పిండితో అట్లా కనపడదనమాట సరిగా. అందుకనేసి నాకు ఒక ఐడియా వచ్చిందప్పుడు. ఇప్పుడు నేను కింద ముగ్గు వేసుకుంటాం కదా మనము. అక్కడొచ్చేసి సేమ్ నేను బార్డర్ డిజైన్ దగ్గర ఏ కలర్ అయితే వేసానో ఫ్లోర్ పెయింట్ అనమాట. అదే పెయింట్ ఇక్కడ వేస్తున్నా అనమాట. ఇప్పుడు దీనిపైన మనము ముగ్గు వేసుకున్నామంటే చాలా బావుంటది. నేను ఫస్ట్ పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నా అంటే, మామూలుగా వైట్ కలర్‌తో ఏదైనా మంచి డిజైన్ వేద్దాం అనుకున్నా. కాకోకుంటే నాకు ఏమనిపించింది, రోజు అదే ముగ్గును చూస్తా ఉండలేం కదా! దీనిపైన ముగ్గు పిండితో వేస్తే ఎలా ఉంటది? చాక్ పీస్‌తో గీస్తే ఎలా ఉంటది? అవి చూసిన తర్వాత పెయింట్‌తో వేద్దాం అనుకున్నా. ఇక్కడ కింద ఉన్న డిజైన్ కనపడుకోకుండా ఫ్లోర్ పెయింట్ అయితే వేస్తా ఉన్నా. ఈ కలర్ నాకు చాలా ఇష్టం. దీనిపైన ఏ ముగ్గు వేసినా, ఏ కలర్‌తో వేసినా చాలా బ్రైట్‌గా కనిపిస్తది. మెయిన్ వైట్ కలర్‌తో వేస్తే చాలా బ్రైట్‌గా ఉంటది కలగా ఇంటి దగ్గర. అందుకనేసి నేను ముగ్గు ఎంతవరకు అయితే వేసుకోగలనో అంతవరకు మాత్రమే ఈ పెయింట్ వేసుకుంటా ఉన్నా. ఇది నైట్ చేస్తా ఉన్నా నేను వర్క్. ఎందుకంటే నైట్ టైమ్సే కదా కొంచెం పొల్యూషన్ తక్కువ ఉంటది. దుమ్ము అదంతా పెయింట్ పైన పడుకోకుండా నీట్‌గా ఉంటదనమాట. అలాగే మనుషులు కూడా తిరగడం తక్కువ అవుతారు కదా నైట్ టైం. అందుకనేసి నైటే వేస్తా మాక్సిమం ఏదైనా పెయింట్ వేయాలంటే. పెద్దది వేయలేమనమాట ఇంటి ముందు. ఎందుకంటే నడుస్తా పోతా ఉంటారు కదా! వాళ్ళు తొక్కేస్తారు. ఎందుకు వేస్ట్‌గా అనేసి నేను వేసుకోగలిగేంత మాయనే ఒక బాక్స్ లాగా మొత్తం పెయింట్ వేసేసుకున్నా అనమాట. అప్పుడు ఎర్రమట్టితో వేస్తా ఉన్నారు ముగ్గులు ఇట్లిట్లా చేత్తో చేత్తో అనడం అట్లాగా బాగా కళగా కనిపిస్తాయి. కాకపోతే నాకు ఎర్రమట్టితో అంత బాగా రాదు. అందుకని నేను ఎప్పుడు వేయననమాట. ఎప్పుడన్నా ఒకసారి వేస్తా ఉంటా తులసి చెట్టు దగ్గర. నాకు ఆ కలర్ అంటే బాగా ఇష్టము. చూద్దామనేసి ఫస్ట్ ఇంటి దగ్గర వేసుకున్నా. తర్వాత షాప్ దగ్గర కూడా పూసేద్దాంలే అనుకున్నా. ఫస్ట్ ఇక్కడ ఎట్లుంటది చూసేసి మామూలుగా ముగ్గు పొడితో వేస్తే ఎలా ఉంటది? రోజు ఒక డిజైన్ వేసుకోవడానికి బావుంటదా? లేకపోతే పెయింట్‌తో ఒకేసారి డిజైన్ వేసేద్దామా? అలా ఒకటి ఫిక్స్ అయ్యా అనమాట. ఒకటి ఫిక్స్ అవ్వాలంటే నేను మెయిన్ చూడాలి పర్టిక్యులర్‌గా చూసిన తర్వాతే చేయగలను కదా! అందుకనేసి మొత్తం ఒకరోజు నైట్ పెయింట్ వేసేసుకొని క్లోజ్ చేసేసా డోర్స్. ఎందుకంటే అది మొత్తం ఆరాలి. మొత్తం ఆరిన తర్వాతే మనం దానిపైన ఏదైనా వేయగలం. నాకు తోడు మా బాబు ఎప్పుడూ ఉంటాడు. ఇక్కడ చూడండి బార్డర్ డిజైన్ కనిపిస్తాంది కదా! అదే అనమాట ఇంతకుముందు వేసుకుంది నేను. కానీ నాకు పెయింట్‌తో వేస్తే చాలా బాగా కనిపిస్తదేమో అనిపించింది. కాకోకుంటే చూద్దాం ఒకసారి అనేసి ఆగా అంతే. నెక్స్ట్ డే మార్నింగ్ డిజైన్ అయితే స్టార్ట్ చేశానండి. సింపుల్ డిజైన్ వేసుకోవడానికి మాత్రమే అనమాట ఈ బాక్స్ నాకు. నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏం ఆలోచించానంటే రోజు ముగ్గేసే బదులు ఒక్కసారిగా పెయింట్‌తో వేసుకుంటే కూడా నీళ్లు చల్లుకుంటే సరిపోతది కదా అని ఆలోచించా అంతే అప్పుడు ఒకసారి. ఇప్పుడు ఎలా ఆలోచించానంటే రోజు ఒక డిజైన్ వేసుకోవచ్చు కదా ఇలా అయితే అనిపించింది నాకు. కొంతమందికి ఓపిక ఉండదు కదా మార్నింగ్ లేసి వేయడానికి ముగ్గు. అలాంటప్పుడు ఇట్లా ట్రై చేయండి. చాలా బ్రైట్‌గా కనిపిస్తది. దీనిపైన వైట్ కలర్‌తో డిజైన్ వేసుకున్నామంటే మనము ఒక్కసారి వేసామంటే సరిపోతుంది. ఒక 4 ఇయర్స్ వరకు అస్సలు పోదండి. చాలా బావుంటది.
మరి మీ ముగ్గు ఎందుకు గతుకులు గతుకులుగా ఉంది అంతా పొయ్యి అని మీకు డౌట్ రావచ్చు. నేనే యాసిడ్ పోసి గీకానండి, అది పోలేదని. <laughs> గతుకులు గతుకులుగా ఉంది, నీట్గా మంచిది వేసుకుందామనేసి యాసిడ్ వేసి రుద్దాను బాగా, అందుకనేసి అట్లా పోయింది. జస్ట్ నేను చూడ్డానికి మాత్రమే ఒక సింపుల్ డిజైన్ అయితే వేస్తా ఉన్నా. దీనిపైన ఎలా ఉంటుందో చూద్దామనేసి అంతే. నేను రోజు వేసే ముగ్గు కూడా ఇంతే సైజు వేస్తా, ఇంతకు మించి పెద్దది వేయనండి. అందుకనేసి ఇంతే బాక్స్ గీసుకున్నా నేను. ఎప్పుడైనా మనము ఇంటి ముందు ముగ్గు వేసుకున్నప్పుడు ముగ్గు చుట్టూ 4 లైన్ల లాగా డిజైన్ రాయాలంట. చుట్టూతా 4 సైడ్స్ వచ్చేసి ఒక చిన్న డిజైన్ లాగా లైన్ లాగా గీసి డిజైన్ వేసుకున్నామంటే ఇంటికి మంచిదంటండి. అందుకని నేను కూడా అది ఫాలో అవుతూ ఉంటా. మనము పెద్దవాళ్ళు చెప్పింటి చాలా వరకు వింటే వింటాం, లేకపోతే లేదు. మనకి సాధ్యమైనంత వరకు వింటే ఏం పోతుంది దీంట్లో? అట్లా వేయడం వల్ల నాకైతే ఏం లాస్ లేదు కదా. ఏదైనా మంచి ఉంటే జరుగుతుంది, లేకపోతే లేదు. అందుకనేసి నేను అది ఫాలో అవుతా ఉన్నా. అలా వేయాలని ఎప్పటి నుంచో ఉందంట. కాకపోతే నేను కూడా ఈ మధ్య తెలుసుకొని అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నా, ముగ్గు చుట్టూ 4 లైన్స్ లాగా రావాలి అనేసి. సింపుల్గా చూద్దామనేసి సింపుల్ డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. ఈ విధంగా ముగ్గు పైన ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం 4 సైడ్స్ ఇట్లా చిన్న డిజైన్ లాగా వేసుకోవాలంట, గీతలాగా గీసి. నేనైతే ఈసారి ఇలాగే ఆలోచించా, దీనిపైన రోజు ఒక డిజైన్ వేసుకోవచ్చు కదా, ఎందుకు పెయింట్తో వేయడం అని అనుకున్నా. మీకేమనిపిస్తూ ఉంది కామెంట్ చేయండి. పెయింట్ మార్నింగ్కి అయితే బాగా ఆరిపోతుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ముగ్గు వేసుకుంటా ఉన్నా. ఇలా ముగ్గు పొడితో అలా వేయాలంటే నార్మల్ డిజైన్స్ నాకు ఏ వస్తే వేసేస్తా అంతే. పెయింట్తో వేయాలంటే మాత్రం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులైనా కూడా బాగా వెతికి ఆ డిజైన్ ఎప్పటికీ ఓల్డ్ కాదు అనేలాగా ఆలోచించి మరీ వేస్తాను అనమాట. ఎందుకంటే పెయింట్ పర్మనెంట్గా ఉంటుంది, ఒక 3-4 ఇయర్స్ అయినా ఖచ్చితంగా ఉండాలి కదా, అందుకనేసి. చూద్దాం ఈరోజు ఈ ముగ్గు పొడితో వేసా కదా ఎలా ఉంటుందో. ఇది బాగా నచ్చితే మాత్రం ఇలాగే కంటిన్యూ చేస్తా. అలాగే షాప్ దగ్గర కూడా ఇదే పెయింట్ వేసేసుకుందాం అనుకున్నా. ఒకవేళ నాకు పెయింట్తో వేయాలి, పెయింట్తోనైతే బాగుంటుంది అనిపించిందంటే ఇంకా నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే అలా పెయింట్తో వేసేద్దాం, పర్మనెంట్గా ఉంటుంది అని అనుకున్నా. చూద్దాం ఎలా ఉంటుందో తెలియదు. కొంతమంది తిప్పుడు ముగ్గులు వేస్తారండి, చాలా బాగుంటాయి. తిప్పుతా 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 వేసేస్తారనమాట పెద్ద ముగ్గులు, అవి చాలా బాగుంటాయి. అవి వేయాలంటే కొంచెం కష్టం నాకు, ఎందుకంటే నేను అంతసేపు కూర్చొని వేయలేను అనమాట. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది నాకు. కొంచెం ఏవైనా కూడా తొందర తొందరగా చేసేస్తా వర్క్స్ నేను. అంత లేటుగా కూర్చొని చేసేటివి మాత్రం చేయలేను అనమాట. బ్యాక్ పెయిన్ ఉంది నాకు కొంచెం. పైన కొంచెం బోసిగా ఉందనేసి ఇక్కడ కూడా కొంచెం కనిపిస్తూ ఉంటే వైట్ కలర్లో బాగుంటుందని ఈ విధంగా బార్డర్కి లైన్స్ లాగా గీస్తూ ఉన్నా. వేసిన తర్వాత మా పక్కింటి తాత కూడా చెప్పాడు, దీనిపైన ముగ్గు చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనేసి. నాకైతే కొంచెం బాగానే అనిపించింది. అంతే కదా మరి, మన కష్టానికి ఎవరైనా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తే తీసేసుకోవాలి, అందులో పెద్దోళ్ళు అయితే మరీ ముఖ్యంగా. మొత్తానికి ముగ్గు అయితే కంప్లీట్ అయింది. పసుపు కుంకుమ పెట్టేస్తా ఉన్నా. ఇలా డైలీ ముగ్గు పొడితో కానీ చాక్ పీస్తో కానీ ఇలా డిజైన్ గీసుకుంటే బాగుంటుందా, పెయింట్తో పర్మనెంట్గా వేస్తే బాగుంటుందా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఒక 2 డేస్ వెయిట్ చేసి అన్నీ చూసి లాస్ట్లో ఫిక్స్ అవుదాం అనుకున్నా.
అందుకనేసి ఒక రోజైతే ఈ ముగ్గు వేసుకున్నాను. ఈరోజు వచ్చేసి థర్స్డే అనమాట ఈ ముగ్గు వేసే రోజు. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ఒక 2 డేస్ చూస్తే నాకు అర్థమవుతుంది అనిపించింది. సెకండ్ డే కూడా ముగ్గు వేసిన తర్వాత నాకు అనిపించింది, ఒక 10 డేస్ ముగ్గులు వేసిన తర్వాత మళ్ళీ కావాలంటే పెయింట్ వేసేసుకుందాంలే అనుకున్నా. నిజంగా దీనిపైన చిన్న చిన్న ముగ్గులు వేసుకోవడానికి చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉన్నాయండి, చాలా బాగుంది. నార్మల్గా ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు వేసుకునే వాళ్ళు రోడ్డు సరిగా లేకోకుండా అలా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా కలగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.